Hello.
Hi aunty.
Hi Bunny, phone అమ్మకివ్వమ్మా.
అలాగే.
నీకు అసలు బుద్ధుందా? వీళ్ళని తప్పించుకోవడానికేగా మనం అమెరికా వెళ్ళింది. మళ్ళీ ఒక్కొక్కళ్ళని అక్కడ చేరుస్తావా?
Mummy phone, mummy phone.
నేనింత బుద్ధి లేనిదానా నీ ఉద్దేశం? హంసని అమెరికా తీసుకెళ్లేది ఎందుకు అనుకుంటున్నావు? అక్కడేటో మనకి నౌకర్లు పెట్టుకునే అవకాశం లేదు. అందుకే దీనికింత ముద్ద పడేస్తే జీతం బత్తం లేని పని మనిషిలా పడుంటుంది. దాని ప్రేమేటో ఫెయిల్ అయింది. పెళ్లి పెటాకులు ఎలాగూ చేసుకోదు. అర్థమైందా?
అమ్మ సుధా, ఇదా నీ plan? Hats off to your brains. అమ్మో, వాళ్ళ ముందు ఎంత ప్రేమ, ఎంత సెంటిమెంట్ పిండేశావు. చివరికి నీ గురించి ఇంత బాగా తెలిసి నేనే నమ్మేశాను.